క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఏడవ దూత బూర ఊదినప్పుడు జరుగుతున్నటువంటి సన్నివేశాల్లో పన్నెండవ అధ్యాయంలో కొన్ని అంశాల్ని మనం ఇదివరకే ధ్యానం చేశాం. మరి సూర్యుని ధరించి చంద్రుని పైన నిలి నిలిచినటువంటి ఆ పన్నెండు నక్షత్రములు కలిగిన కిరీటముతో ఉన్న స్త్రీని, పుట్టిన శిశువుని, ఆ శిశువుని మృంగివేయడానికి సిద్ధపడినటువంటి ఘట సర్పాన్ని మనం అక్కడ ధ్యానం చేశాం. అయితే పదమూడవ అధ్యాయంలో ఒక మూడు లేదా నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అదేంటంటే, మొదటగా మొదటి వచనంలోనే పది కొమ్ములు ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి పైకి వచ్చుట చూచితిని అంటున్నాడు. అలాగే పదకొండవ వచనంలో భూమిలో నుండి మరొక క్రూర మృగం పైకి వచ్చుట చూచితిని అంటున్నాడు. మొదట సముద్రంలో నుండి ఒక క్రూర మృగం బయటకు వస్తుంది. పదకొండవ వచనంలో భూమిలో నుండి ఒక క్రూర మృగం బయటకు వస్తుంది. ఇక పదహారు పదిహేడు వచనాల్లో ఈ మృగం యొక్క సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఈ అంశాలన్నీ మనము ఈ పదమూడవ అధ్యాయంలో ధ్యానం చేద్దాం. మొదటగా ఆ పదమూడవ అధ్యాయంలో మొదటి నుంచి మనం గమనిస్తే, పది కొమ్ములు ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రంలోని పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములు, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. రెండవ వచనంలో నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహము నోరు వంటిది. ఈ అధ్యాయంలో చాలా కూలంకుషంగా ఏ ఏ రాజ్యాలు ఏ ఏ దేశాలు అయి ఉంటాయో గతంలో దైవజనులు ఎంతమందో ఆ చరిత్ర ఆధారంగా వ్యాఖ్యానాలు చేశారు. ఇక్కడ చరిత్ర అంతా చూపించి చెప్పే ఉద్దేశం నాకు లేదు ఈ క్లుప్త సందేశాలు కనుక చాలా క్లుప్తంగానే కొన్ని అంశాలు మనము ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథంలో కూడా ఏడవ అధ్యాయంలో దానియేలు దర్శనములో ఇలాంటి విషయాలు కనబడుతున్నాయి. ఏడవ అధ్యాయము రెండవ వచనం నుండి, రాత్రియందు దర్శనములు కలిగినప్పుడు నేను తేరిచూచుండగా ఆకాశము నలుదిక్కుల నుండి సముద్రం మీద గాలి విసురుట నాకు కనబడెను. అప్పుడు మిక్కిలి గొప్ప నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. మొదటిది సింహమును పోలినది, కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను. నేను చూచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుషుల వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను. మరియు మానవ మనస్సు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను. రెండవ జంతువు ఎలుగుబంటిది, ఆ ఎలుగుబంటి వంటిది లేదా ఎలుగుబంటిని పోలినది అంటున్నాడు. అయితే ఈ ఈ విషయాలన్నీ కూడా దేనికి సాదృశ్యంగా ఉన్న ఎవరు వీరు అంటే పదకొండు పదిహేడు వచనంలో దానియేలు అంటాడు, ఎట్లనగా ఈ మహాజంతువులు నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వము చేయబోయు నలుగురు రాజులను సూచించుచూ ఉన్నవి. ఈ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము మొదటి భాగమంతా రాజకీయ కోణాన్ని మనం చూడాలి.
ఎందుకంటే ఈ ప్రపంచమంతా ఐక్యత ఐక్యత అంటూ అధికార వ్యామోహంతో ఒకరిని ఒకరు జయిస్తూ చివరికి ఒకే అధికారం కిందికి ఈ ప్రభుత్వం వస్తుంది. ఆ ఒక్కరికి అందరూ లోబడతారు ఈ ప్రవచనం ప్రకారం. అయితే ఈ క్రూర మృగమునకు వెనక ఉండి ఆ మృగమును నడిపిస్తూ ఆ మృగమునకు అధికారం ఇచ్చింది ఎవరు? ప్రకటన పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం చూడండి. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారము చేసిరి. ఈ మృగము అనే ఒక భయంకరమైనటువంటి ఆ స్వభావం కలిగినటువంటి రాజు వెనక అపవాదే. ఈ ఘటసర్పం అనేటువంటి సాతాను ముందటి అధ్యాయం మనం చూసాం కదా, వాడే ఇతన్ని నియమించుతాడు, ఇతని రాజరికానికి వాడే వెనుక ఆధారంగా ఉంటాడు. చిరుతపులి, ఎలుగుబంటి, సింహపు నోరు అన్నీ నిజంగా ప్రపంచంలోనే తీవ్రమైన భయంకరమైన క్రూరమైన జంతు స్వభావాలన్నీ కలిపి వీని ఒక్కడిలోనే కనబడుతున్నాయి. వీడు డంబపు మాటలు పలుకుతూ దేవదూషణ చేస్తూ ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో వీని యొక్క రాజ్యాన్ని కొనసాగిస్తాడు. అదే సమయంలో పరిశుద్ధులతో వాడు యుద్ధం చేస్తూ వారిలో కొందరిని చంపేదానికి కూడా వానికి అధికారం ఇవ్వబడింది. మరి పరిశుద్ధులు అంటున్నారు, క్రూరమైన ఈ జంతువు ఇవి ఈ వ్యక్తి ద్వారా చంపబడడానికి దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే, గతంలో మనం చూసాం కదా, బలిపీఠం కింద హతసాక్షులు నాదా సత్యస్వరూపి మాకు న్యాయము తీర్చమని వారు మొరపెడుతున్నప్పుడు మీ వల్లే ఇంకా అనేకులు సహోదరులు హతసాక్షులు కావాల్సిన సంఖ్య పూర్తయ్యేంత వరకు మీరు ఓర్మితో ఉండాలన్నమాట. కనుక ఇక్కడ కూడా కొంతమంది హతసాక్షులు అవ్వడం అది దేవుని యొక్క సంకల్పమైంది. వీటితో కొంతమంది పోరాడి హతసాక్షులు అయిపోతారు. మరికొందరు మొదటి అధ్యాయం మనం ధ్యానించినట్టుగా అరణ్యముకు పారిపోయి ముద్రించబడిన వారు దేవుని ద్వారా కాపాడబడతారు. మరి తక్కిన జనాంగం ఎవరు అంటే, ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవ గ్రంథమందు లిఖితమై లేదో వారు వీని నమస్కరిస్తారు, వీని పూజిస్తారు. ఇక్కడ పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రకటన గ్రంథంలో అక్కడక్కడ ఇదే మాట మనకు కనబడుతుంటుంది, ఎవడైనాను చెవి గలవాడైతే వినుగాక అనే మాట. అదేంటది? చెవి ఉన్న ప్రతి ఒక్కరికి వినపడుతుంది కదా, తిరిగి మళ్ళీ ఎందుకు ఇదే మాట మాట్లాడుతున్నారు, చెవి గలవాడు వినుగాక వినుగాక అని? మనము చదువుతున్న ఈ ఘోరమైనటువంటి శ్రమల మధ్యలో నీవు ఉండకుండా తప్పించబడాలి అంటే, అందుకే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలోనే మూ మూడవ వచనంలో ఇలా రాసి ఉంచాడు, సమయము సమీపించింది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనువారు ధన్యులు. ఈ ఈ అంశాలని ధ్యానిస్తున్నప్పుడు ఒక దైవికమైన భయం నీలో కలిగి మారు మనసు పొంది క్రీస్తుని రక్షకునిగా అంగీకరిస్తే ఈ శ్రమలలో నీ ఉండాల్సిన అవసరమే లేదు.
మొదట మనకు కనబడుతున్న ఈ రాజకీయ సంబంధమైనటువంటి వ్యక్తి అంత్యక్రీస్తు, వీడి వెనక ఉన్నటువంటిది సాతాను. అదే పదకొండవ వచనం నుంచి మనం గమనిస్తే మరొక క్రూర మృగం భూమిలో నుండి వస్తుంది. మరియు భూమిలో నుండి మరొక క్రూర మృగం పైకి వచ్చుట చూచితిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను, అది ఘటసర్పం వలె మాట్లాడుచుండెను. ఇది చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాల్సిన విషయం. ముందు మనకు క్రూర మృగమే కనపడింది, ఘటసర్పమే కనపడింది, దాని రూపంలాగానే అది మాట్లాడింది. కానీ ఇక్కడ చాలా మోసగించే వ్యవహారం జరుగుతుంది. అదేంటంటే గొర్రెపిల్లలాగా కనపడుతుంది, గొర్రెపిల్లకు ఉన్నట్టుగా రెండు కొమ్ములు దానికి ఉన్నాయి. కానీ నోరు తెరిస్తే దాని మాట మాత్రం ఘటసర్పములాగా ఉంది, దాని స్వభావం ఘటసర్పములాగా ఉంది. ఇక్కడ నుంచి జరుగుతున్నటువంటి సన్నివేశాలన్నీ మత సంబంధమైనవి, ఆధ్యాత్మికమైన కోణంలో ఇది మనం ఆలోచన చేయాలి. రాజకీయ సంబంధంగా యుద్ధాలు చేసి అందరినీ లోబరుచుకొని తనే రాజుగా పరిపాలన చేయాలన్నది ఒక కోణం అయితే, అదే సమయంలో మత సంబంధంగా శాంతి సమాధానం అంటూ అద్భుతాలు చేస్తూ, సూచక్రియలు చేస్తూ, అబద్ధ ప్రవక్తగా కొనసాగుతూ మొదటికి ఆ క్రూర ఆ క్రూర మృగాన్ని సేవించేట్టుగా వీడు ప్రజల్ని వాని వాని తట్టు తిప్పుతాడని మనం ఇక్కడ గమనిస్తున్నాం. పదమూడవ వచనం మీరు గమనించండి. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. సూచక్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు అనే ప్రవక్తల ద్వారా వలె లేదా సాక్షాత్తుగా తానే మెషయ అన్నట్టుగా ఈ అబద్ధ ప్రవక్త ప్రజల్ని మోసగి, అందుకే లేఖనం అంటుంది కదా, ఏర్పరచబడిన వారు సైతం మోసగించబడే దినాలవని. అయితే ఈ అబద్ధ ప్రవక్త తప్పక దైవ జనాంగంలో నుంచి వస్తాడు, అంటే ఇజ్రాయెల్ ప్రజల నుంచి వస్తాడు. ఎందుకంటే వీడు మెషయగా కొనసాగడానికి ఇష్టపడుతున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ప్రజల్ని ఒప్పింపజేస్తున్నాడు కనుక మరి ఇజ్రాయెల్ ఎవరు కూడా అన్యుల నుంచి వస్తే వారు నమ్మరు కనుక ఇజ్రాయెల్ నుంచి ఇతరు వచ్చేటువంటి అవకాశం ఉంది. వాస్తవంగా అనాది కాలం నుండి రాజకీయం వేరు, మతం వేరు. అంటే అంత్యకాల సూచనలు మనకి ఇప్పుడే కనపడుతున్నాయి. ఇవేందో భారతదేశంలో కూడా ఆయా ఆ దేశాలలో కూడా మతము రాజకీయం ఒకటిగా మారిపోతుంది. ఆ మాటకొస్తే మతం మీదనే ఇప్పుడు రాజకీయాలు మొదలైపోయాయి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఏ విధంగా మనకు ఆధ్యాత్మికమైన లోకమునకు ఆధారమై మనకు కనబడతారో అలా భౌతికంగా ఈ లోకాన్ని సంపాదించుకునేందుకు ఈ ఘటసర్పమైన సాతాను, ఈ అంత్యక్రీస్తు, ఈ క్రూర మృగం, అదేవిధంగా ఈ యొక్క అబద్ధ ప్రవక్త సమస్త రాజ్యములను తమ ఆధీనములోకి తీసుకోలేని వాళ్ళు చేసేటువంటి చివరి ప్రయత్నం ఇది. అయితే ఈ పదమూడవ అధ్యాయము ముగించక ముందు కాస్త టెక్నాలజీ కూడా నేను మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే పదమూడవ అధ్యాయంలో పదహైదవ వచనం, మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడెను. కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. ఈ మధ్యకాలంలో చాలా టెక్నాలజీ పెరిగిపోయి రోబోట్లని మనుషులు తయారు చేస్తున్నారు. అంటే మనిషిలాగానే ఉండేటువంటి మిషన్స్ని తయారు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక న్యూస్ ఏంటంటే, ఒక రోబో అది తిరగబడి ఆ వ్యక్తిని ఆపరేట్ చేస్తున్న వ్యక్తి మీద దాడి చేసినట్టుగా న్యూస్ వచ్చాయి. దీనికి వాళ్ళు చెప్పినటువంటి అంటే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే సాంకేతికమైన లోపము ద్వారా ఇది జరిగింది అంటున్నారు. కానీ మరొక వైపున టెక్నాలజీ ఏ దిశగా పరిగెత్తుతుందంటే, అంటే ప్రపంచమంతా ఏఐ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతి చోట అది ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతూ ఉంది. ఇప్పుడు రాబోతున్నటువంటి ఇంకా ఈ కాలంలో ఈ రోబోలు చేసే పని ఏంటంటే, మనిషి అడిగే ప్రతి ప్రశ్నకు అది మానవ మనసు లాంటి మనసు కలిగి క్యాలిక్యులేట్ చేసుకొని అది జవాబిస్తుంది, అది మాట్లాడుతుంది. ఒకవేళ ఇక్కడ ప్రతిమకు వాడు నిజంగా ఒక విగ్రహంలోకి ఆ జీవాన్ని పంపించి మాట్లాడించి అద్భుతం చేస్తాడో, లేదా ఇలాగ ఒక రోబోను అక్కడ నిలబెడతాడో మనము ఆలోచించాలి. మరికొన్ని దేశాలు ఏకంగా దేశ సైన్యం కొరకే వీటిని ఇటువంటి రోబోలను తయారు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక కింది వచనాల్లో కూడా మనకు ఒక టెక్నాలజీ కనబడుతుంది. అదేంటంటే క్రైస్తవ లోకం ఎదురు చూస్తూ చాలా ఇంట్రెస్ట్గా ఎప్పుడు జరుగుతుందా ఏంటిదని ఎదురు చూస్తున్నటువంటి సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇది అపవాది సంఖ్యే. వాక్యం అంటుంది ఇందులో జ్ఞానం ఉంది అని. అయితే ఈ సంఖ్య యొక్క ప్రాముఖ్యత ఏంటి ఆ రోజుల్లో అంటే, కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకున్నట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. మనుషుల యొక్క చేతికి మణికట్టు మీదనైనను లేదా నొసటి మీదైనను ఈ ముద్ర ఆరు వందల అరవై ఆరు అంటే యాజ్ it ఈజ్గా ఆరు వందల అరవై ఆరు అనే ముద్రనే వేస్తారని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మరికొందరు ఇక్కడ ఆరు వందల అరవై ఆరు ఇదిగో ఫలాని వ్యక్తి అని వారి పేర్లు అక్షరాలని నంబర్లకు మార్చి క్యాలిక్యులేట్ చేసి కొన్ని ఏదో ప్రయోగాలు చేస్తున్నారు. ఇదివరకే త్రిబుల్ సిక్స్ పుట్టాడని, ఇదిగో పలానా దేశంలో ఉన్నాడని, వాని గుణగణాలు ఇలాగున్నాయి, వాని పేరు లెక్కలేస్తే ఇలాగొచ్చిందని. నేను మీకు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ప్రకటన గ్రంథం ధ్యానం చేస్తున్నప్పుడు రెండే రెండు గుంపులు ఏంటంటే, ఒకటి శ్రమల కాలంలో సంఘము ఉండదు అనే గుంపు, శ్రమల కాలంలో సంఘం ఉంటుందనే గుంపు. ఇవన్నీ ధ్యానం చేస్తున్నప్పుడు సంఘం ఇక్కడ లేదు, అది ఎత్తబడింది అని నమ్మిన వారైతే వీటిని చూడడానికి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కనుక సంఘం ఎత్తబడిన తర్వాత జరిగే అంశాల మీద ఎక్కువ మనసు పెట్టేదానికంటే క్రీస్తు మీద మనసు పెట్టి ఎత్తబడే సంఘములో ఉండటం ఆశీర్వాదకరం. మనం ధ్యానిస్తున్న ఈ అంశాలన్నీ సడన్గా ఓవర్ ఏ నైట్ జరగవు, కానీ ప్రస్తుతం ఇప్పుడు అది జరుగుతుందని నేను చెప్పలేను. కానీ అయితే ప్రపంచం అంతటినీ జరగవలసిన ఆ విషయాల వైపే నడిపిస్తున్నట్టుగా బహు జాగ్రత్తగా మనము గుర్తించగలుగుతున్నాం. సంఘం ఎత్తబడిన తర్వాత ముద్ర లేకపోతే క్రయ విక్రయాలు జరగవని మాట కాస్త పక్కన పెడితే, ఇప్పుడే బహిరంగంగా మనల్ని ఎలా బెదిరిస్తున్నారు? నువ్వు క్రైస్తవుడు అయితే పలాని సర్టిఫికేట్ పెట్టుకో, నీకు ఇవన్నీ ఆగిపోతాయని ఇప్పుడే బెదిరిస్తున్నారు కదా. అయితే ఈ విధమైనటువంటి మోసము కేవలం సంఘం ఎత్తబడిన తర్వాత మాత్రమే జరుగుతుందని మీరు అనుకోవద్దు. అపోస్తుల కాలం నుండి అబద్ధమైన బోధలు ప్రవక్తలు కొనసాగుతున్నాయని సంఘాలకు అపోస్తులు హెచ్చరిక చేశారు. కనుక ఏది ఎటువంటి ఆత్మ ఎటువంటి బోధ మోసపరచకుండా ప్రత్యక్షత కలిగిన మనసు దేవుడు మీకు దయచేయునుగాక. God bless you. God bless you.